శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఏడో రోజు ఉదయం మలయప్ప స్వామి సూర్యప్రభ వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. సూర్యుడు తేజోనిధి, సకల రోగ నివారకుడు, ప్రకృతికి చైతన్య ప్రదాత. వర్షాలు, వాటి వల్ల పెరిగే చెట్లు, చంద్రుడు అతని వల్లే పెరిగే సముద్రాలు మొదలైనవన్నీ సూర్యతేజం వల్లనే వెలుగొందుతున్నాయి. సూర్యప్రభ వాహనంపై శ్రీనివాసుని దర్శనం వల్ల ఆరోగ్యం, విద్య, ఐశ్వర్యం, సంతానం వంటి ఫలాలు సిద్ధిస్తాయి.
సూర్యప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు,
సృష్టిలోన సుందరుడు సుహిత వేద మందిరుడు, సూర్యప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజు రాత్రి వేణుగోపాలస్వామి రూపంలో చంద్రప్రభ వాహనంపై కొలువుదీరిన శ్రీవారు నాలుగు మాడవీధుల్లో వేలాదిగా తరలివచ్చిన భక్తులకు తన దివ్య స్వరూపాన్ని అనుగ్రహిస్తారు. ఔషధీశుడైన చంద్రుడు మనకు పోషకుడే. రసస్వరూపుడైన చంద్ర భగవానుడు ఔషధులను పోషిస్తున్నాడు. ఆ ఔషధులు లేకపోతే జీవనం లేదు. చంద్రుని వల్ల ఆనందం, చల్లదనం కలుగుతుంది. అందుకే స్వామివారు చంద్రప్రభ వాహనంపై ఆహ్లాదపరుస్తారు.
చంద్రప్రభవాహనమున చక్కనయ్య కనరో ఉపేంద్రుడై ఊరేగే ప్రియమాధవుడిదిగో. చంద్రప్రభవాహనమున చక్కనయ్య కనరో.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సదా మీ ప్రోత్సాహాన్ని కోరుకుంటూ ధన్యవాదాలు.